మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. GnanaYogam ముప్పై మూడవ శ్లోకం. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. Srikrishna paramatma Arjuna డికి సమస్త యజ్ఞాలలోకెల్లా సర్వశ్రేష్టమైనట్టిది జ్ఞానయజ్ఞం అంటూ తెలియజేస్తూ ఉన్నాడు. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప. Arjuna, ద్రవ్యము చేత సాధింపబడేటటువంటి ద్రవ్యయజ్ఞము కంటే కూడా జ్ఞానయజ్ఞమే పరమశ్రేష్టమైనది, మహత్తరమైనట్టిది. సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ఎందుకంటే సమస్త కార్యములు కూడా జ్ఞానమునందే పరిసమాప్తి నొందుచున్నవి కనుక, జ్ఞానమునందే సమస్త కర్మములు అంతర్భూతమగుచున్నవి కనుక. ఈ శ్లోకంలో Srikrishna paramatma రెండు విషయాల్ని తెలియజేస్తున్నాడు. ఒకటి, జ్ఞానము యొక్క శ్రేష్టత్వమును గురించి. రెండు, కర్మ యొక్క ఆవశ్యకత గురించి తెలియజేస్తున్నాడు. జ్ఞానయజ్ఞమనగా తత్వ విచారణ, తత్వ పదార్థ శోధన, ఆత్మానాత్మ వివేకం, దృక్ దృశ్య వివేచనం, శ్రవణ మనన నిధిధ్యాసనం, ఇంద్రియ మనో నిగ్రహం, వాసనాక్షయం, ఇవన్నీ కూడా జ్ఞానయజ్ఞము కిందికి వస్తాయి. మరి ద్రవ్యయజ్ఞం అంటే ధనం, ధాన్యం, వస్తువులు ఇలాంటివన్నీ కూడా సత్పాత్రులకు దాన ధర్మాలు చేయటమే ద్రవ్యయజ్ఞం. అయితే ఇలాంటి ఈ ద్రవ్యయజ్ఞము వంటి సత్కర్మల కంటే కూడా శ్రేష్టమైనది జ్ఞానయజ్ఞం అని ప్రతిపాదిస్తున్నాడు. కారణం, సమస్త కర్మల యొక్క చరమ లక్ష్యం జ్ఞానమే. ప్రతి జీవి యొక్క లక్ష్యం తనను తాను తెలుసుకోవటం, ఆ ఎరుకను గ్రహించటం, ఆ జ్ఞానమే పరమ లక్ష్యం. దాన్నే ఆత్మజ్ఞానం అంటాం. తక్కిన అన్ని సాధనలు, అన్ని పరమార్థ కర్మలు కూడా తుట్టతుదకు ఆ జ్ఞానరూప లక్ష్యమునే పొందింపజేయును.
జ్ఞానము జ్ఞానము యొక్క మహాఫలం ఏమిటంటే బ్రహ్మానందము. కాబట్టి అన్ని కర్మలలోకెల్లా శ్రేష్టమైనటువంటిది జ్ఞానము, జ్ఞానయజ్ఞము. జ్ఞానము అన్ని కర్మలకు పరాకాష్ఠ అంటున్నాడు. అయితే అంత మాత్రాన మిగిలిన కర్మలన్నీ వ్యర్థములా? కానే కావు. ఈ కర్మలన్నీ కూడా జీవునికి చిత్తశుద్ధి కలిగిస్తాయి. చిత్తశుద్ధి కలిగించటం మూలంగా జ్ఞాన ప్రాప్తికి దోహదం కలుగుతుంది. కాబట్టి ఈ కర్మ అంతా కూడా జీవుని జ్ఞానము వద్దకు చేర్చుతుంది. ఎలా అయితే నదీనాం సాగరే గతి, నదులన్నీ కూడా సముద్రములో కలిసినట్లుగా ఈ కర్మలన్నీ కూడా జ్ఞానమునందు లయిస్తాయి. అయితే సముద్రములో నది యొక్క నీళ్లు నశింపబడట్లేదు, అందులో అంతర్భూతంగా అంతర్భాగంగా ఉంటున్నాయి. అలాగే సమస్త కర్మలు సమస్త కర్మల ఫలం కూడా జ్ఞానమునందు అంతర్భూతంగా ఉంటుందే తప్ప కర్మలు కర్మఫలాలు నశింపవు. కాబట్టి సత్కర్మాచరణ వల్ల మన యొక్క చిత్తము శుద్ధమవుతుంది. సత్కర్మలు అఖిలం అంటున్నాడు పరబ్రహ్మ. ఖిలం అంటే నశించేది, అఖిలం అంటే నశించనిది. అఖిలమైనటువంటి ఈ కర్మలు అవ్యయమైనటువంటి జ్ఞానమునందు మిళితమవుతాయి. జ్ఞానాదేవతు కైవల్యం అంటే జ్ఞానమును పొందియే మోక్షం పొందవలసినది. మోక్షం పొందాలి అంటే మొదట జ్ఞానం కలగాలి. జ్ఞానం కలగాలి అంటే సత్కర్మాచరణ. అనేక యజ్ఞములు మనం చేయగలిగినప్పుడే మనలో జ్ఞానం ఉదయిస్తుంది. ఈ కర్మలన్నీ కూడా జీవిని జ్ఞానమనే సౌధము వద్దకు తీసుకెళ్తాయి. జ్ఞానం ఆ జీవుణ్ణి సౌధ ఉపరిభాగానికి, సౌధాగ్రానికి, సౌధాగ్రము అంటే మోక్షము. జ్ఞానము జీవుణ్ణి మోక్షమునకు చేరుస్తుంది. కాబట్టి మనం ఖచ్చితంగా సత్కర్మాచరణ చేయవలసినదే, యజ్ఞములను ఆచరింపవలసినదే. అంతే తప్ప మోక్షము కానీ జ్ఞానము కానీ అకస్మాత్తుగా లభించవు.
మనం పరమార్థ కర్మలు నిరంతరం చేయటం వల్ల చిత్తశుద్ధి జనించి తత్ఫలితంగా జ్ఞానం ఉద్భవిస్తుంది. ఆ జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందగలుగుతామంటూ Srikrishna paramatma తెలియజేస్తున్నాడు. అయితే కొంతమంది ఈ కర్మల్ని భౌతికంగా చేస్తూ ఉంటారు. అలా భౌతికంగా చేయడం కాకుండా త్రికరణ శుద్ధితో చేయాలి. కబీర్దాస్ ఒక దోహాలో అంటాడు, మాలా ఫేరత్ జుగ్ భయా ఫిరా న మన్ కా ఫేర్, కర్ కా మన్ కా డార్ దే మన్ కా మన్ కా ఫేర్. ఓ ఆధ్యాత్మిక సాధకుడా, నీవు చాలా కాలం నుంచి కూడా ఈ పూసలమాలలు తిప్పుతూ ఉన్నావే, కానీ నీ మనసులో అశాంతి తొలగిపోయిందా? లేదు. కాబట్టి నీవు ఆ పూసలమాలలు కాదయ్యా, భౌతికమైన పూసలు తిప్పటం కాదు, నీ మనస్సు అనే పూసల్ని ఆ పూసలు పక్కన పెట్టి నీ మనస్సు అనే పూసల్ని లెక్కించు, ఈ పూసల్ని తిప్పు అంటున్నాడు కబీర్ దాస్. అంటే మనసా వాచా కర్మణ, నీవు ఆ భక్తి అయినా నీవు చేసే ఏ కర్మైనా త్రికరణ శుద్ధిగా మనసు లగ్నం చేసి ఆచరిస్తేనే నీవు జ్ఞానాన్ని పొందుతావు. ఆ జ్ఞానం నిన్ను మోక్షము వరకు తీసుకెళ్తుందంటూ తెలియజేస్తున్నాడు. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి Potana Bhagavatam ధ్రువోపాఖ్యానానికి స్వాగతం. ధ్రువుడు శ్రీమన్నారాయణుడి నుంచి వరాలు పొందినప్పటికీ కూడా మోక్షాన్ని అడగలేకపోయానేటటువంటి చింత పొందుతూ ఉన్నాడు. ఆ పరివేదనని మైత్రేయుడు విదురునికి తెలియజేశాడు. అని ఇట్లు చింతించెననుచునం మైత్రేయముని విదురునకు నిట్లనియే, తండ్రి కమనీయ హరిపాద కమల రజోభి సంస్కృత శరీరులును యాదృచ్ఛికముగ సంప్రాప్తమగు దాన సంతుష్ట చిత్తులై వరలుచునుండు మీ వంటి వారు తగ భగవత్పాద దాస్యంబు దక్కంగ ఇతర పదార్థంబులెడదలందురు ఇతర పదార్థంబులెడదలందు మరచియును కోరనొల్లరు మను చరిత్ర తవిలి ఇట్లు హరిప్రసాదంబునుంది మరలి వచ్చుచునున్న కుమారు వార్త చారు చేవిని ఉత్తాన చరణుడపుడు.
మోక్షం కోరలేకపోయానే అని ధ్రువుడు విచారించాడు అని చెప్పి మైత్రేయుడు విదురునితో ఇలా అన్నాడు. నాయన, పరమపావనమైన శ్రీహరి పాదపద్మాల పరాగముతో అలంకరింపబడిన శరీరము కలిగిన మీ వంటి వాళ్ళు తనంత తాను దొరికే దానితోనే, అప్రయత్నంగా లభించిన దానితోనే సంతృప్తి పడతారు. భగవంతుని పాదసేవ తప్ప మరొకటి కోరుకోరు. విష్ణుదేవుని అనుగ్రహాన్ని పొంది కన్న కొడుకు తిరిగి వస్తున్నాడన్న వార్తను చారుల ద్వారా ఉత్తానపాదుడు విని మనమున నిట్లు దలంచే మనసులో ఇలా అనుకున్నాడు. చచ్చిన వారలు క్రమ్మర వచ్చుటయేగాక ఇట్టి వార్తలు గలవే, నిచ్చలు నమంగళుడనగు నిచ్చట మరి నాకు శుభములేల ఘటించున్. చచ్చినవారు తిరిగి రావడం అనే చోద్యం ఎక్కడైనా ఉందా? నా వంటి నిర్భాగ్యుడికి అంతటి లభి అదృష్టం లభిస్తుందా అంటూ ఉత్తానపాదుడు మనసులో అనుకుంటున్నాడు. అని విశ్వసింపకుండియు అని విశ్వసింపకుండియు మనమున ఆ నారదుడు కుమారుడు వేగంబున రాగలడనుచును పలికిన పలుకులు దలచి నమ్మి కృతకృత్యుండై. ధ్రువుడొస్తున్నాడని ఉత్తానపాదుడు మొదట నమ్మకపోయినా అతి త్వరలో నీ కుమారుడు తిరిగొస్తాడు అన్న నారదముని గతములో చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఆ మాటల మీద గురి ఏర్పడింది. అటువంటి అదృష్టం లభిస్తుందని విశ్వసించాడు. తన సుతుని రాక చెప్పిన ఘనునకు ధనములును మౌక్తికహారములున్ మనమలరనిచ్చి తనయునిగనుగొను సంతోషమాత్మ కడలు కొనంగన్. తన కొడుకు వస్తున్నాడనే ఆ వార్తను చెప్పినటువంటి చారుడికి ధనాన్ని, ముత్యాల దండలను సంతోషంగా కానుకగా ఇచ్చాడు. తన పుత్రుణ్ణి చూడాలనే ఉత్సాహం మనస్సులో ఉప్పొంగగా.